కాకినాడ గ్రామీణ శాసనసభ్యులు పంతం నానాజీ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు, కార్యకర్తలు, కూటమి నాయకుల సంయుక్త సారథ్యంలో నానాజీ స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ మండలం, కరప మండలాలకు చెందిన ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి పుష్పమాలలు, పూల బొకేలు అందజేసి తమ అభిమానాన్ని తెలియజేశారు. నియోజకవర్గ ప్రజలకు దీర్ఘకాలం ఎమ్మెల్యేగా సేవలు అందించే అవకాశాన్ని, ఆరోగ్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని ఈ సందర్భంగా ఆయన అభిమానులు కోరుకుంటున్నట్లు తెలిపారు. రూరల్ ఎమ్మెల్యే నానాజీ జన్మదినాన్ని పురస్కరించుకుని పలు చోట్ల వృద్ధులకు అన్న వితరణ, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఎమ్మెల్యే నానాజీని కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారిలో రూరల్ టీడీపీ నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ నాయకులు తలాటం సత్య, ఆకుల శ్రీనివాస్, పాండ్రంగి రాజు, బడే వెంకటకృష్ణ, చోడిశెట్టి శ్రీమన్నారాయణ, ఆకుల వెంకటరమణ, అభిమానులు, కార్యకర్తలు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే అండి, ఇంకొకటి రండి. ఇంకొకటి రండి.
వచ్చండి. సరే, తీసే.
ఇలా చూడండి. ఓకే సార్, మీరు ఇలా చూడండి.
పిల్లలు ఇటు తిరగమని, ఇటు తిరుగు, ఇటు తిరగమని.
మీరు కొంచెం అడిగి వెనక్కి వేయండి. కొంచెం వెనక్కి.
భయ్యా, కొంచెం వెనకెట్టవా సార్ నువ్వు?
పిల్లలు కంపడుతుంది.